మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న 3 రోజులు క్రూషియల్ గా మారే అవకాశం ఉంది. తుఫాను ఎఫెక్ట్ కాకినాడ తీరానికి ఎక్కువగా ఉంటుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. మోంతా తుఫానుగా దీన్ని నామకరణం చేశారు. ఈ రేపటి నుంచి కూడా ఈ తుఫాను ప్రభావం అధికంగా ఉండే అవకాశం కనిపిస్తోంది. దీంతో జిల్లా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమయ్యారు. లోతట్టు ప్రాంతాలు ఏ ఏ ప్రాంతాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ లోతట్టు ప్రాంతాలు సమస్యాత్మక ప్రాంతాలు ఉన్నాయి అనే వాటిని గుర్తించి అక్కడి వారిని సమస్యాత్మక ప్రాంతాల నుంచి పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రస్తుతం మనము కాకినాడ సాగర్ తీరంలో ఉన్నాము. ఈ రోజు సాయంత్రానికి తుఫాను ప్రభావం కనిపించే అవకాశం కనిపిస్తుందంటూ కూడా అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం సాగర్ తీరంలో అలల తాకిడి ఉధృతంగా లేకపోయినప్పటికీ సాయంత్రం నుంచి ఈ ప్రభావం అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. రేపటికి తుఫాను ప్రభావం మరింత బలపడనుంది. రేపటి నుంచి 3 రోజుల పాటు విస్తారంగా వర్షాలు కురుస్తాయని, కాకినాడ దగ్గరలోనే తీరం దాటే అవకాశం ఉన్న నేపథ్యంలో కాకినాడ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ 3 రోజులకు కావలసిన పాల ప్యాకెట్ల దగ్గర నుంచి నిత్యావసర వస్తువులన్నీ కూడా దగ్గర పెట్టుకోవాలని, అలాగే ఏదైతే అత్యవసర పరిస్థితుల్లో తప్ప బయటకు వచ్చే అవకాశం లేకుండా కూడా ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలంటే అధికారులు చెబుతున్నారు. మొత్తానికి కాకినాడకు సంబంధించి ఈ తుఫాను తీరం దాటే వరకు కూడా అధికారులు అప్రమత్తంగా ఉండాలి, అలాగే ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. రేపటి నుంచి స్కూళ్లకు కూడా సెలవును ప్రకటించారు. 27 నుంచి 31 వరకు కూడా అన్ని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలను సెలవులు ప్రకటించారు. తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా ఈ 3 రోజులు స్కూళ్లు తెరిచే అవకాశం అయితే లేదు. ప్రస్తుతం అయితే కనుక ప్రభావం అంతంత మాత్రంగా ఉన్న ఈ రోజు సాయంత్రానికి తుఫాను ప్రభావం కనబడనుంది. దీంతో కాకినాడ సాగర తీరానికి వచ్చే యాత్రికులందరినీ కూడా నిలిపివేశారు. కాకినాడ నుంచి బీచ్ కు చేరుకునే 3 మార్గాలు ఏవైతే ఉన్నాయో ఈ 3 మార్గాలను కూడా ఈ రోజు సాయంత్రం నుంచి పూర్తిగా క్లోజ్ చేసే అవకాశం కనిపిస్తుంది. కాకినాడ నుంచి ఉప్పాడ వెళ్లే రోడ్డు ఎప్పుడు కూడా తుఫాను ప్రభావం అధికంగా ఉన్న నేపథ్యంలో పెద్ద పెద్ద రాళ్లు రోడ్డు మీదకు చేరుకునే అవకాశం ఉంది. తుఫాను ప్రభావం అధికంగా ఉండేది ఉప్పాడ రోడ్డు మీద ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఈ రోడ్డును కూడా పూర్తిగా క్లోజ్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. రానున్న 3 రోజులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు, ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలంటూ కూడా చెబుతున్నారు. ప్రజలు ఎవరైనా సరే బయటకు రాకూడదంటూ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీధర్ తో అనుశ్రీ, సుమన్ టీవీ, కాకినాడ.